నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. సో అందరికీ goodmorning. ఇక్కడ మన తెలంగాణలో అయితే విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ఇంచుమించు వారం 10 రోజుల నుంచి ఏదో ఒక రోజున వర్షం పడుతూనే ఉంది. ఈ రోజు సాయంత్రం, ఈ రోజు అయితే మా మబ్బయింది. రాత్రి అయితే గంట సేపు ఫుల్గా పడింది వర్షం. మొన్న నైటు ఫుల్గా పడింది వర్షం. ఏదో ఒక రోజున ఏదో ఒక పూట వర్షం ఫుల్గానే పడుతుంది. ఈ ఆల్రెడీ రాత్రి వేరే దిక్కు పిడుగులు కూడా పడి ఒకరిద్దరు చనిపోయారు. పిడుగులు కూడా పడినాయి రాత్రి. మన దిక్కు అయితే మొన్న మన మే నెల 14వ తారీఖున వేసిన గాలివానకు కరెంటు వైర్లు కూడా తెగిపోయినాయి మన తోటలోనే. జాగ్రత్తగా ఉండుర్రి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, Madhava rao Duggirala YouTube channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.